ఇది తెలుగుదేశం పార్టీకి పూర్తిగా చెడ్డ పేరు అనేది. వాళ్ళ పార్టీ పరిస్థితి ఎట్టుంటుందంటే సొంత మామకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఇతర కులానికి వెన్నుపోటు పొడిచారని గ్యారంటీ ఏం ఉండదు, అది అందరికీ తెలిసింది. కానీ 2024లో ఏం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ అంటే బలిజల పార్టీ, బలిజలకి సపోర్ట్ ఉన్న పార్టీ అని కొంతమంది గుడ్డిగా జనాన్ని నమ్మించి, బలిజల్ని నమ్మించి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, కూటమికి ఓటేసేలా చేసి మీరు అధికారంలోకి వచ్చి రాష్ట్ర రాజకీయాలను శాసించే స్టేజ్లో మేము ఉన్నాం. 30% ఓట్ బ్యాంక్ ఉంది రాష్ట్ర రాజకీయంగా. జిల్లాలో దాదాపు 30% ఓట్ బ్యాంక్ ఉంది బలిజలకి. 68,000 ఓట్లు కడపలో ఉన్నాయి. మీరు బలిజలకి ఎటువంటి న్యాయం చేసే పరిస్థితే లేదు. ఇప్పుడు నిన్న చూసుకుంటే హరిప్రసాద్ గారు, సార్ మీకు ఒకటే చెప్తున్నా, నేను చిన్నప్పటి నుంచి చూస్తాను మిమ్మల్ని. బలిజల తరపున హరిప్రసాద్ టికెట్ 2009 రాలే, 2014 బలిజల తరపున హరిప్రసాద్కి ఎమ్మెల్యే టికెట్ రాలే, మళ్ళా ప్రభుత్వం వస్తాను అడా చైర్మన్ హరిప్రసాద్ రాలే, మళ్ళా 2024 బలిజల తరపున రేసులో హరిప్రసాద్ అది రాలే, మళ్ళా 2024 గెలిచిన తర్వాత రాజంపేట ఇన్ఛార్జ్ అని ఇంత పెద్ద మెసేజ్ ఫేస్బుక్ లో, అది హరిప్రసాద్కి ఇవ్వాలా అని, అది రాలే. లాస్ట్కి మీ వయసును కూడా గౌరవించకుండా మీరు బలిజ సంఘంలో ఉన్న బలమైన నాయకుల్లో ఒకరు కడపలో మిమ్మల్ని ఎంత అవమానపరిచిందో అది మీకు జరిగిన అవమానంగా మేమైతే ప్రతిపక్షంలో ఉన్నా మేము భావించడంలే, పూర్తి కడప బలిజలందరికీ జరిగిన అవమానంలా మేము భావిస్తున్నాం. మీరు తిరస్కరించాల్సింది పదవిని కాదు, ఆ పార్టీని తిరస్కరించాలా, ఆ పార్టీని తిరస్కరించాలా. దీనికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఇంకొక బలిజ సంఘ నాయకులకు కూడా ఒకటి నేను ఈ పత్రికా ముఖంగా అడుగుతానా, దుర్గాప్రసాద్ అవమానం జరిగినప్పుడు మీరు ఎక్కడికి పోయినారు? గంటా నరహరికి అవమానం జరిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినారు? బాలసుబ్రహ్మణ్యం గారికి అవమానం జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళినారు? బత్యాల చెంగల్రాయుడు గారికి అవమానం జరిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినారు? ప్రతిపక్షంలో ఉన్న మేమే మీ నాయకుడికి అవమానం జరిగితే మేము వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను. వీళ్ళందరికీ అవమానం జరిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినారు? కేవలం హరిప్రసాద్ కోసం ఉన్నాయా ఈ బలిజ సంఘాలు కొన్ని కడపలో? లేవు కదా. ప్రతి ఒక్కరికి కష్ట నష్టాల్లో తోడుండడానికి సంఘాలు మనం ఏర్పరచుకున్నాం. దాన్ని మీరు మైండ్లో పెట్టుకొని ఇది చెయ్యాలా.